హాయ్ ఫ్రెండ్స్, చక్కగా వర్షం పడుతుంది కదా, ఇప్పుడు పుల్కాలు చేసుకుంటే చాలా బాగుంటుంది నైట్కి. మీరు నైట్ పూట ఇట్లా చేసుకుంటే అంత అన్నం మానేసి పుల్కాలు వేడివేడిగా ఒకటి తినేవాళ్ళు నాలుగు తింటారు. ఇట్లా చేస్తే మటుకు చాలా బాగుంటుంది. నేను ముందుగా గోధుమ పిండి తీసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఇట్లా గట్టిగా ఇట్లా కలుపుకున్నాను. అది కొంచెం నానాలి, ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఇట్లా పిసకాలి, బాగా కలపాలన్నట్టు. ఇట్లా మనకి చేతికి అంటుకోకుండా ఇట్లా ఉండాలి. ఇట్లా చిన్న చిన్న ఉండల్లా చేసుకుంటే నాకు ఒక సిక్స్ అయినాయి. చేస్తే చాలా బాగుంటాయి ఇవి. మీరు చక్కగా పూరీలాగే ఉంటాయి, పూరీలా ఉబ్బినట్టు ఉంటుంది. మనం ఇంత ఆయిల్ కూడా అవసరం లేదు పుల్కాలకి, పూరీలు ఉబ్బినట్టే ఉబ్బుతాయి. పొరలు పొరలుగా మెత్తగా. మీరు ఒకటి తినేవాళ్ళు మళ్ళీ నాలుగు తినాలనిపిస్తుంది వేడివేడిగా తింటే. ఇవి మటన్తో కానీ చికెన్తో కానీ ఏ కర్రీకైనా సరే టమాటా చట్నీ పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటాయి. మీకు ఇట్లా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీరు కూడా పుల్కాలు అందరికీ వస్తాయి, కానీ ఇట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేను ఈ లోపల ఇవి పుల్కాలు చేసుకున్నాను. పక్కనే పెంక పెట్టుకుని అది వేడైపోయింది బాగా. పెద్ద మంట పెట్టి తర్వాత చిన్న ఫ్లేమ్ పెట్టేసిన. ఇప్పుడు మళ్ళీ రొట్టేసిన తర్వాత పెద్ద ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా ఇట్లా అట్లకాడతోటి కొంచెం కొంచెంగా ఒత్తుతూ బబుల్స్ వస్తాయి. ఎమ్మడే తిప్పేయాలి, అటు కాలకున్నా సరే కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేటప్పటికి తిప్పేస్తే అది మంచిగా బెలూన్లాగా ఉబ్బిద్ది, మెత్త పొర పొరలు పొరలుగా బాగుంటుంది. ఇట్లా పొంగింది చూసారా పూరిలాగా, చాలా బాగుంటుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను నేను ఈ వీడియో. చూసారా పుల్కాలు అంటే ఇలా ఉండాలనేటట్టు ఒక ఐదు ఆరు తింటారు తప్పనిసరిగా. వర్షంకి వేడివేడిగా మూడు నాలుగు తింటారు, చాలా బాగుంటాయి. మీకు ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే మటుకు తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా ఈ పులకాలు వర్షంకాలంలో బాగుంటాయి. అయినా నైట్ రోజు చేసుకున్నా చాలా బాగుంటుంది. మరో రెండు కూడా నేను ఇట్లానే పులకాలు చేసిన చూడండి. అది ఒక్కొక్కటి పొంగదు, పొంగకపోయినా కానీ చాలా మెత్తగా ఉంటాయి. తప్పనిసరిగా అదేం పొంగలేదు అనుకోవద్దు, చాలా స్మూత్గా మనం రెండు వేలతో తెంచితే చూపిస్తారు కదా, అట్లా చాలా బాగుంటుంది మెత్తగా. ఇట్లా మట్టుకు తప్పనిసరిగా అది అట్లా ఒత్తుతూ ఉంటేనే అది పొంగుతుంది, ఆ పొర అనేది వస్తుంది. ఎక్కువ నానబెట్టేసి ఇవన్నీ అవసరం లేదు, అప్పుడప్పుడు చేయొచ్చు పది నిమిషాల్లో. చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. ఇంతేనండి, ఎంతో ఈజీగా పుల్కాలు రెడీ. Please like.